June పదకొండవ తారీఖు eruvaka pournami రానుంది. ఈ eruvaka pournami రోజున beeruvakinda idi ఒక్కటి pettandi. dabbu నాలుగు vaipula nundi dusuku vasthundi. ika డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మీ ఇంట్లో ధనం నిలకడగా ఉంటుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. కనక వర్షం కురవటం ఖాయం. మహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారు మీ ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకుని కూర్చుంటారు. అయితే జూన్ పదకొండవ తారీఖు రోజున eruvaka pournami. ఈ pournami ఎంతో పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకుంటే పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. శాస్త్రపరంగా pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనం సాధారణ రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కన్నా కూడా pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. pournami రోజున పరిహారాలు చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా విజయాలు కలుగుతాయి. pournami అత్యంత శక్తివంతమైనటువంటిది. pournami అత్యంత పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా పౌర్ణమికి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత అంటే, pournami రోజున రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రవచనం. అందువల్ల pournami రోజుల్లో పరిహారాలు చేసినా, రాత్రి సమయంలో కొన్ని నియమాలు పాటించినా లక్ష్మీదేవి మన ఇంట్లో. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
లోకి వచ్చి మనల్ని ధనవంతులుగా మారుస్తుంది అని, తరతరాలకు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మన నమ్మకం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక ఖచ్చితంగా కూడా ధనవంతులవుతారు. అదృష్టం అనేది ధనం ఒకటి ఉంటేనే రాదు. అదృష్టం అంటే చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కుటుంబంతో సరదాగా గడిపే అంత సమయం ఉన్నవారే అసలైన అదృష్టవంతులు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా అనుకూలత ఉండాలి. అప్పుడే అసలైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నట్లు. అయితే ఈ యొక్క eruvaka pournami రోజున కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసి కొన్ని నియమాలు కానీ పాటిస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంతకీ eruvaka pournami రోజున లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా beeruvakinda ఏది పెట్టాలో కూడా తెలుసుకుందాం. బీరువా అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. కొంతమంది ఇళ్లల్లో బీరువా లేకపోవచ్చు. కానీ బీరువా స్థానంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో, అంటే డబ్బుని ఎక్కడైతే దాస్తున్నారో అది అల్మారీ కావచ్చు, లేదా మీరు పర్సనల్గా ఎక్కడైనా డబ్బు దాచే ప్రదేశమే కావచ్చు, అక్కడ కూడా ఈ పరిహారం చేయవచ్చు. అయితే సహజంగా చాలామంది ఆభరణాలు కావచ్చు, మంచి పట్టు చీరలు కావచ్చు, ఇవి అంటే ముఖ్యమైనటువంటి వస్తువులు కావచ్చు, బీరువాలో దాస్తూ ఉంటారు. ఇక బీరువా అనేది లక్ష్మీప్రదమైనటువంటిదిగా మనం పరిగణిస్తాము. అలాంటి బీరువాకి ఏ దోషాలు ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే ధనం నిలకడగా ఉండట్లేదు అని చాలామంది అంటూ ఉంటారు. ఈ రోజుల్లో చాలా పెద్ద సమస్య ఏమిటి అంటే ధనం అనేది నిలకడగా ఉండట్లేదు. మేము కష్టపడి సంపాదిస్తున్నాము కానీ ధనం అనేది నిలకడగా ఉండటం లేదు. సంపాదించిన ధనం అనేది వృధాగా ఖర్చు అవుతుంది. అయితే ఎందుకలా జరుగుతుంది అని కూడా అనుకుంటారు. కానీ ఇలా సంపాదించిన సొమ్ము ఇంట్లో నిలబడట్లేదు, ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎవరికో ఒకరికి వస్తూ ఉన్నాయి, లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉండట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా అవి మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే. ముఖ్యంగా అసలైనటువంటి స్వచ్ఛత మనస్సులో ఉంటుంది, అది మనస్సులో నుండి రావాలి. దానితో పాటు ఇంట్లో శుచి, శుభ్రత ఇవి కూడా చాలా ముఖ్యం. ఎక్కడైతే ఇంట్లో శుచి, శుభ్రత అలానే నిర్మలమైన మనస్సు ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటి బీరువా అనేది అమర్చే ప్రదేశాలు కూడా చాలా ముఖ్యమైనటువంటివి. చాలామంది ఈ విషయంలో పొరపాట్లు చేస్తూ ఉంటారు. మరి ఈ పొరపాట్లను సవరించుకున్న తరువాతే మనం ఈ యొక్క eruvaka pournami రోజున beeruvakinda ఇది పెట్టి ఈ పరిహారం చేయాలి. అయితే ఆ పొరపాట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బీరువా అనేది నాలుగు దిక్కుల్లో ఏ దిక్కున పెట్టాలో తెలుసుకుందాం. చాలామంది తెలియక ఈ బీరువాని నైరుతి దిక్కున పెట్టాలా, వాయువ్య దిక్కున పెట్టాలా, ఆగ్నేయ దిక్కున పెట్టాలా, ఈశాన్యం దిక్కున పెట్టాలా అనేటటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉంటారు, అయోమయ స్థితిలో ఉంటారు. ఇక తెలియక చాలామంది ఆగ్నేయ దిక్కులో బీరువాన్ని పెడుతూ ఉంటారు. ఇక ఆగ్నేయ దిక్కు అనేది ఏమిటో తెలుసుకుందాం. ఆగ్నేయ దిక్కు అనేది అగ్నిదేవునికి సంబంధించినటువంటిది.
ఆగ్నేయ దిక్కున కానీ పొరపాటున బీరువాని పెట్టారు అనుకోండి, ఇక అగ్నిదేవుడు ఎప్పుడూ కూడా రగులుతూ ఉంటారు. అంటే అగ్ని అంటేనే మనందరికీ తెలిసినది. సో అక్కడ డబ్బు అనేది అస్సలు కూడా నిశ్చల స్థితిలో, అంటే డబ్బు అనేది నిలవదు, నిలబడి ఉండదు. ఏదో ఒక రూపంలో ఇలా మనం డబ్బు తెచ్చి చాలా కష్టపడి నెలంతా కష్టపడి ఒక మంచి సాలరీ తెచ్చి మనం బీరువాలో పెట్టాము అనుకోండి, ఇక వెంటనే ఖర్చు అయిపోతుంది. ఇక అక్కడ నిశ్చల స్థితి లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక అలానే చాలామంది వాయువ్య దిక్కున పెడుతూ ఉంటారు. ఇక వాయుదేవుడు అన్నా సరే గాలి, గాలి దేవుడు అంటే డబ్బు అనేది గాలికి ఆగదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలానే మనం ఈ యొక్క బీరువాని వాయువ్య దిక్కున పెట్టినా సరే ఆ డబ్బు నిలకడగా అస్సలు ఉండదు. ఇలా తెచ్చి పెడతామో లేదో అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా ఖర్చులన్నీ వెతుక్కుంటూ వస్తాయి. ఇక అలా కూడా మనం వాయువ్య దిక్కున కూడా పెట్టకూడదు. మరి ఈశాన్యం దిక్కు చాలా మంచిది కదండి, ఈశాన్యం దిక్కున పెట్టొచ్చు కదా, అది పూజలకి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రదేశం, గణపతికి ఇష్టమైనటువంటి ప్రదేశం అని అనుకుంటూ ఉంటారు కదా. నిజమే, అది ఈశాన్యం దిక్కు అనేది దైవస్థానమే, దైవానికి ఇష్టమైనటువంటి స్థానమే. కానీ ప్రవాహ స్థానంగా పరిగణించబడుతుంది వాస్తుశాస్త్రం ప్రకారం. అంటే ఈశాన్యం దిక్కు అంటే ప్రవాహం, నది ప్రవాహం కావచ్చు, సముద్రం, జల ప్రవాహానికి సంబంధించింది. జలం అంటే దైవంతో సమానమే. జలం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కానీ నీటిలో డబ్బులు వేస్తే నిలుస్తాయా? అవి ఎక్కడికో కొట్టుకుపోతాయి. సో మనం ఇలా మనం ఈ దిక్కున కూడా అంటే ఈశాన్యం దిక్కున కూడా బీరువాని పెట్టడం వల్ల డబ్బు అనేది నిలకడగా ఉండదు. కనుక ఈశాన్యం దిక్కున కూడా బీరువాని పెట్టకూడదు. మరి ఎక్కడ పెడితే డబ్బు నిలకడగా ఉంటుంది? డబ్బుకి ఏది అంటే డబ్బు నిలవాలి అంటే బీరువాకి ఏది సరైనటువంటి ప్రదేశమో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లో బీరువా అనేది నైరుతి దిక్కున పెట్టాలి. ఈ నైరుతి దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఇంట్లోకి ధనం నాలుగు వైపుల నుండి వస్తూనే ఉంటుంది. నైరుతి దిక్కున బీరువాని పెట్టినప్పుడు బీరువా డోరు మనం ఓపెన్ చేసినప్పుడు మనకు ఉత్తర దిక్కు కనిపించాలి. ఉత్తర దిక్కు కనిపించింది అంటే బీ బీరువా తెరుచుకోగానే కుబేరస్వామి బీరువాలో వచ్చి కూర్చుంటారు. అంటే ఖాళీగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ కుబేరస్వామి ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కనుక బీరువా అనేది ఎప్పుడు ఖాళీగా ఉండకుండా కుబేరస్వామి అక్కడ ఉంటారు. కుబేరస్వామి ధనానికి అని అధిపతి. కనుక ధనం అనేది ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది తప్ప ఇక వృధా ఖర్చులు మాత్రం కాదు. ఇక బీరువాని ఇలా నైరుతి దిక్కున అమర్చుకొని ఈ పరిహారాన్ని చేయాలి. ఇక మన ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలి అంటే బీరువాని నైరుతి దిక్కున పెట్టుకోవాలి. అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఈ యొక్క eruvaka pournami రోజు సాయంత్రం సమయంలో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అలాంటి ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉంటేనే అమ్మవారు ఇంట్లోకి వస్తారు. కనుక pournami రోజు సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారాన్ని చాలా పరిశుభ్రంగా చేసుకోవాలి. వీలైతే అక్కడ సాంబ్రాణి ధూపం కానీ లేదు పచ్చ కర్పూరం కానీ ఇవి అక్కడ పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం సంతోషంగా ఉంటాము అని కూడా చెప్పుకోవచ్చు. మన దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మనం జీవితంలో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాము కూడా. ఇక అదేవిధంగా ఈ pournami రోజుల పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాలను వండి కాకులకి కానీ మూగ జీవులకి కానీ పెట్టాలి. నదిలో ఆహారాలను వదిలివేయాలి. వీలైతే నదీ స్నానం చేయాలి. pournami రోజుల్లో దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. కనుక ఈ pournami రోజున ఖచ్చితంగా దాన ధర్మాలను చేయాలి. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క pournami రోజున బీరువాని ఎక్కడ పెట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని. ముఖ్యంగా pournami రోజున పాలను కానీ పెరుగుని కానీ చింతపండుని కానీ ఎవరికీ కూడా సంధ్యా సమయంలో దానంగా ఇవ్వకూడదు. దానంగానే కాదు, ఎలా కూడా ఇవ్వకూడదు. అలానే మరి beeruva kinda ఏది పెట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పుని పోయండి. అందులోనే ఒక కలబంద ముక్కను కట్ చేసి పెట్టండి. అలా పెట్టేసి పువ్వుతో ఉండే తొమ్మిది లవంగాలను కూడా ఆ ఉప్పు పైన పెట్టేసి దానిని beeruva kinda ఒక తమలపాకు పెట్టి తమలపాకు పైన ఈ మట్టి పాత్రను పెట్టండి. ఇదంతా కూడా అంటే కలబంద కావచ్చు, కలబంద ముగ్గురు దేవతల కలయిక, తమలపాకు కూడా ముగ్గురు దేవతల కలయిక, ఉప్పు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఈ యొక్క లవంగాలు అనేవి గ్రహాలకి సంబంధించినటువంటివి. ఇంట్లో గ్రహ దోషాలు ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, చెడు గాలి ఉన్నా, ఇంట్లోకి డబ్బుని రాకుండా దుష్టశక్తులు ఆపుతూ ఉన్నా సరే వాటన్నింటినీ కూడా తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉండేటటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. కనుక వీటన్నింటినీ కూడా తమలపాకు పైన పెట్టి beeruva kinda pettandi. ఇలా పెట్టడం వల్ల డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది. ఇక డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని, కలబంద అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, మనకు June పదకొండవ తారీఖు eruvaka pournami రోజున beeruva kinda ఏది పెట్టాలి అనేటటువంటి అంశాలను ఇలా చేస్తే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.